స్వాగతం. ఈరోజు మనం ఆమ్, భాష ఇంకా జ్ఞానం ఇవి ఎలా పుట్టాయి అనే విషయం లోతుగా చూద్దాం. మన ఆధారం ఏంటంటే భాషా వ జ్ఞాన్కి వైదిక్ ఉత్పత్తి అనే ఒక రచన ఉంది. ఇది మన ఆలోచనలకు కొంచెం భిన్నంగా ఉంటుందన్నమాట. ఒక వేదకాలపు చూపు ఇది. మొదలు పెడదామా?
తప్పకుండా. చాలా ఆసక్తికరమైన విషయం ఇది. ఎందుకంటే మ్మ్, ఈ రచన ప్రకారం భాష అంటే మనం మాట్లాడేదే కాదు. అసలు ఈ సృష్టికి ముందే వేదమంత్రాల రూపంలో అది ఉందట. కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా?
ఒక్క నిమిషం ఆగండి. సృష్టికి ముందే భాష ఉందా? అంటే మనకంటే ముందే మాటలున్నాయా? ఆమ్, ఇది కొంచెం ఆలోచించాలి. సరే, దీన్నింకాస్త వివరంగా చూద్దాం.
ఖచ్చితంగా. చూడండి, ఈ రచన చెప్పే మొదటి విషయం ఏంటంటే, సృష్టి మొదలైనప్పుడు ఈ మొత్తం విశ్వం అంతా కూడా సూక్ష్మమైన తరంగాలు, అంటే ప్రాణశక్తులు, వాటితో నిండిపోయిందట. వీటినే వేద ఛందస్సులు అంటారు. ఇవి కేవలం శబ్దాల కావు, ఒక రకమైన శక్తి రూపాలన్నమాట.
ఓ, ప్రాణశక్తులా? అంటే జీవశక్తిలాంటివా? మరి ఆ దయానంద సరస్వతి గారు వేదశబ్దాలు శాశ్వతమన్నారని కూడా ఉంది కదా ఇందులో.
అవును, ఉంది. దయానంద సరస్వతి గారు అవి నిత్యమైనవి, అంటే శాశ్వతమైనవి అన్నారు. అయితే ఈ రచయిత దాన్ని కొంచెం మ్మ్, వేరేలా వివరిస్తున్నారు. ఆయనేమంటారంటే, వేద శబ్దాల స్థూల రూపం అది సృష్టి ఉన్నంతవరకే ఉంటుంది. ప్రళయం వచ్చినప్పుడు అవి బీజరూపంలోకి వెళ్ళిపోతాయి, సూక్ష్మంగా అన్నమాట. కాని పరమాత్మ జ్ఞానంలో మాత్రం అవి ఎప్పటికీ ఉంటాయి. ఆ మూల జ్ఞానం శాశ్వతమే, దాని గురించి సందేహం లేదు.
ఆ అంటే భాష కేవలం మనుషుల ఆవిష్కరణ కాదు. ఓం అనే ధ్వని మొదట వచ్చిందని, తర్వాత గాయత్రిలాంటివి వచ్చాయని అంటున్నారు. ఇవన్నీ సూక్ష్మ ప్రాణకిరణాలా? దీని కొంచెం విడమర్చి చెప్తారా?
తప్పకుండా. ఈ సూక్ష్మ ఛందస్సులే శక్తిరూపాలు అని చెప్పాను గదా. వీటి నుండే ఆ, క్రమంగా గాలి, అగ్ని, నీరు ఇలా పంచభూతాలు ఏర్పడ్డాయని, మనం చూసే ప్రతి వస్తువు, ప్రతి పదార్థం అన్నీ కూడా ఈ ప్రాథమిక శబ్దశక్తి తరంగాలు గట్టిపడిన రూపాలేనని ఈ రచన వివరిస్తుంది. భౌతిక శాస్త్రానికి ఇది కొంచెం భిన్నమైన ఆలోచన.
అద్భుతం! అంటే అంత శబ్దం నుండే మొదలైందన్నమాట. సరే, మరి ఇంత లోతైన జ్ఞానం, ఈ రహస్యం, ఇది మనుషులకెలా తెలిసింది? అంటే కేవలం ఆ నలుగురు ఋషులకే ఎందుకు తెలిసింది?
అది మంచి ప్రశ్న. చూడండి, మానవ సృష్టి జరిగిన ఆ తొలి రోజుల్లో, అంటే చాలా ఉన్నతమైన మానసిక స్థితిలో ఉన్న నలుగురు ఋషులు, అగ్ని, వాయు, ఆదిత్య, అంగిర వీళ్ళున్నారట. వాళ్ళు వాళ్ళు సమాధి స్థితిలో, ముఖ్యంగా సంప్రజ్ఞాత సమాధి అంటారు. అంటే మనస్సు పూర్తిగా లీనమైపోయి ధ్యానించే వస్తువుతో ఒకటిగా అయిపోయి దాని నిజస్వరూపాన్ని తెలుసుకునే స్థితి అన్నమాట. ఆ స్థితిలో ఈ విశ్వంలో వ్యాపించి ఉన్న ఆ ఛందస్సు తరంగాలను తమ అంతరాత్మలో గ్రహించగలిగారట.
అంటే ఇది ఒక రకమైన అతీంద్రియ శక్తిలాంటిదా? బయట పరికరాల అవసరం లేదా, మనసుతోనే గ్రహించారా?
సరిగ్గా అదే.
ఉదాహరణకు రేడియో తరంగాలుంటాయి కదా, వాటిని మనం రేడియోతో పట్టుకుంటాం. ఇది కూడా అలాంటిదే, కాని అనంతరెట్లు సూక్ష్మమైనది. దాన్ని పట్టుకోవడానికి సమాధి స్థితిలో ఉన్న స్వచ్ఛమైన మనసు కావాలి. అందుకే ఆ నలుగురు ఋషులు మాత్రమే, అది కూడా పరమాత్మ ప్రేరణతో దాన్ని గ్రహించగలిగారు. ఇతరుల మనస్సులకు అంత శక్తి, అంత సూక్ష్మగ్రాహ్యత లేవన్నమాట.
ఓహో, అలాగా. ఈ సందర్భంలో ఋగ్వేదం నుంచి ఒక మంత్రాన్ని కూడా చెప్పారు కదా, దాని సారాంశమేంటి? అది దీన్ని ఎలా వివరిస్తుంది?
ఆ ఆ మంత్రం బృహస్పతే ప్రథమం వాచో అగ్రమం, అది చాలా కీలకం. దాని అర్థం స్థూలంగా ఏంటంటే, ఓ జ్ఞానానికి అధిపతి, మాటల్లో మొట్టమొదటిది, అత్యుత్తమమైనది అయిన వేద వాక్కును ఆ ఆది ఋషులు గ్రహించారు. అది వారి అంతరాత్మ అనే గుహలో దాగి ఉంది. కాని పరమాత్మ దయతో అది బయటపడింది, వ్యక్తమైంది. ఈ జ్ఞానం చాలా స్వచ్ఛమైనది. అందులో ఎలాంటి తప్పులు, లోపాలు ఉండవు. అది నేరుగా వాళ్ల జ్ఞాపకంలో ముద్రించబడింది. పుస్తకం చదివి నేర్చుకున్నట్టు కాదు, అనుభూతి చెందింది.
మ్మ్. అర్థమైంది. అంటే ఆ మొదటి స్వచ్ఛమైన వేదవాణి నుంచే నెమ్మదిగా కాలక్రమంలో ప్రపంచ భాషలన్నీ పుట్టి మారుతూ వచ్చాయని ఈ రచన అంటోంది. మూలం మాత్రం దైవికమైనది.
అవును, సరిగ్గా అదే. ఈ విశ్లేషణ మొత్తం మీద మనం గమనించాల్సింది ఇదే. ఈ వేద దృష్టిలో భాష అంటే కేవలం మనం మాట్లాడుకునేది కాదు. అది సృష్టికి ముందే ఉన్న ఒక దివ్యశక్తి, విశ్వ నిర్మాణానికి ఆధారం. జ్ఞానం అనేది మనం కనిపెట్టేది కాదు, అది విశ్వంలో ఉంది, దాన్ని మనం గ్రహించాలి.
నిజమే. మనం మామూలుగా ఆలోచించేదానికి, నేర్చుకునేదానికి ఇది పూర్తిగా వేరుగా ఉంది. జ్ఞానాన్ని సృష్టించడం కాదు, దాన్ని స్వీకరించడం. ఒక విశ్వ రేడియో స్టేషన్ లాగా అన్నమాట. భలే పోలిక!
అవును, ఆ పోలిక సరిపోతుంది. సరే, ఇక వింటున్న వారికి ఒక ఆలోచన, ఒక ప్రశ్న వదిలి వెళ్దాం. ఈ రచన చెప్పినట్టు ఆ పాత వేదధ్వనులు సూక్ష్మ రూపంలో ఇంకా ఈ విశ్వంలో ఉంటే, భవిష్యత్తులో వాటిని మనం వినగలమా? అలాంటి టెక్నాలజీ వస్తుందా? లేదా మనసుతోనైనా గ్రహించగలమా? లేదా ఇలాగే మనకు తెలియని ఇంకెన్నో జ్ఞాన రూపాలు వాటిని మనం గ్రహించే సమయం కోసం వేచి చూస్తున్నాయేమో? ఏమంటారు? దీని గురించి ఆలోచించండి.